సార్, ఇప్పుడు సాదా బైనామాకు సంబంధించి చాలామందికి డౌట్స్ ఉంటాయండి. ఇప్పుడు కొత్తగా వచ్చింది కాబట్టి ఇప్పటివరకు ఉన్నప్పటికీ ఇందులో ఏంటంటే చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు. అంటే అప్లికేషన్స్ రిజెక్ట్ అవ్వడం కానీ వీటన్నిటికి సంబంధించి. సో ఎట్లా ఇన్ఫర్మేషన్ ఏ విధంగా వీళ్ళకి అవసరం ఉంటుందండి?
శరత్ గారు, మేము లీవ్ సంస్థ తరపు నుంచి ఒక పుస్తకం తీసుకొచ్చాం తెలుగులో పూర్తి సమాచారంతో. ఇది మూడోసారి ఇట్లాంటి పుస్తకం తేవటం ఆంధ్రప్రదేశ్కి సంబంధించి. రాష్ట్రం విడిపోయిన తర్వాత మొదట్లో డేట్ పొడిగించినప్పుడు ఒక పుస్తకం తీసుకొచ్చాము. ఆ కాపీలన్నీ ప్రింటెడ్ కాపీలే రైతు నేస్తం వాళ్ళు కొంత ఉచితంగా ఇచ్చారు. రెండోసారి ప్రభుత్వమే దాన్ని ముద్రించి రెవెన్యూ అధికారులకు అందరికీ పంపటం జరిగింది మొన్న మధ్యలో ఒక మూడేళ్ల కింద ఎక్స్టెన్షన్ ఇచ్చినప్పుడు. ఇప్పుడు మళ్ళీ ప్రభుత్వం జీవో ఇచ్చిన వెంటనే మళ్ళొకసారి పుస్తకాన్ని రూపొందించి అందరికీ ఉచితంగా అందుబాటులో పెట్టాము. ఆ పుస్తకంలో ఒకటి జీవో ఉంటుంది, అంతకుముందున్న జీవో కాపీలన్నీ ఉంచాము, కోర్టు తీర్పులు ఉంచాము, రెవెన్యూ యంత్రాంగం చేయాల్సిన పనులు ఏంటో రాసాము, ఒకవేళ దరఖాస్తు చేయాలనుకున్న వ్యక్తి ఏమేమి చేయాలో రాసాము, ఈ సాదాబైనామా ప్రక్రియ మీద వచ్చ ఉండాల్సిన ఫార్మాట్లు అన్నీ అందులో ఉంచినాం. దరఖాస్తు ఏ నమూనాలో ఉంటుంది, నోటీసులు ఎట్లా ఇవ్వాలి, వాంగ్మూలం ఎట్లా రికార్డ్ చేయాలి, థర్టీన్ బి ఎట్లుంటుంది, థర్టీన్ సి అవన్నీ పెట్టాం. దీంతో పాటుగా ఎప్పుడో వచ్చే ప్రశ్నలు దాదాపుగా దీనిలో చాలా అను మీరు అన్నారు కదా చాలా అనుమానాలు అపోహలు ఉంటాయని, అరవై ఐదు ప్రశ్నలు సమాధానం లేదు దాంట్లో. అంటే చిన్న సన్న చిన్న సన్నకారు రైతు అంటే ఎవరు, సాదాబైనామా అంటే ఏంటి, ఇప్పుడు నేను రెండు ఎకరాలు కొనుక్కున్నా, నాకు ఆల్రెడీ మూడు ఎకరాలు ఉంది, మరి రెండు మూడు ఎకరాలు కలిపి చూస్తారా, ఐదు ఎకరాల లిమిట్ దేనికి వస్తుంది, అసైన్మెంట్ భూమి కొన్నాను పట్టాలు అవుతాయా, సీలింగ్ కొన్నాను, ఇట్లా ఇన్ని రకాల అనుమానాలు, అన్ని ప్రశ్నలు.
దాదాపు అన్ని ప్రశ్నలు కావాలి.
అంటే ఈ రెండు మూడు ఎందుకు చెప్తున్నాను, ఇవి కీలకమైన ప్రశ్నలు. ఇక్కడ మీరు అన్నారు కాబట్టి సందర్భం, చాలా దరఖాస్తులలో మేము అసైన్మెంట్ భూములు కొన్నామని దరఖాస్తు పెట్టుకుంటున్నారు, లేదా సీలింగ్ మిగులు భూములు కొన్నారు, వాటికి అసలు సాదాబైనామా వర్తించదు, అది మళ్ళీ వేరే చట్ట పరిధిలో పోవాలి. వీటన్నిటిని నివృత్తి చేస్తూ దాదాపు ఎనభై ఐదు పేజీల తెలుగు పుస్తకాన్ని తయారు చేశాము. మాకున్న సోషల్ మీడియా గ్రూపులు అన్నింటిలో పెట్టాము. ఇప్పుడు నేలతల్లి కార్యక్రమంలో కూడా మీరు ఈ వీడియో పోస్ట్ చేస్తారు కాబట్టి ఈ వీడియో కింద కూడా దీని లింక్ ఇవ్వండి, ఎవరైనా దాన్ని ఆ పీడిఎఫ్ డాక్యుమెంట్ని ఉచితంగానే డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇంకొక రిక్వెస్ట్ మీ ద్వారా, మన నేలతల్లి కార్యక్రమం ద్వారా ఈ ఈ పుస్తకాన్ని ప్రతి రైతుకు చేరే ప్రయత్నం చేయండి. ఎందుకంటే అలా అనుమానాలు నివృత్తి అయితే చాలా అవేర్నెస్ పెరిగినా కొద్దీ వాళ్ళ సమస్య పరిష్కారం సులభం అవుతుంది. కాబట్టి ఎవరెవరైతే దీన్ని చూస్తారో చూసిన వాళ్ళన్నా దీనికి పది మందికి పంపే ప్రయత్నం చేస్తే ఈ ప్రయత్నం కొంత సఫలం అవుతుంది. ఎవరైతే చిన్న సన్నకారు రైతులు దీర్ఘకాలికంగా భూమి ఉండి కూడా పాస్బుక్ లేకపోవటం వల్ల ప్రభుత్వం నుంచి బెనిఫిట్లు రాక, లోన్లు రాక ఇబ్బంది పడుతున్నారో వాళ్ళ సమస్య నుంచి బయటపడటానికి ఇది ఒక సాధనంగా ఉపయోగపడుతుంది.
Thank you thank you so much.